ఫారెన్ కంట్రీస్లో ప్రోటీన్ సూపర్ ఫుడ్ అని చాలా పాపులర్ అయితే అవుతుంది. అక్కడి వారు దీన్ని డైలీ వాడతారు. కానీ మన ఇండియాలో ఇంకా దీని గురించి ఎక్కువ మందికి అవగాహన లేదు. అదేంటో తెలుసా? హెంప్ సీడ్స్ అంటే భంగ గింజలు. Protein, healthy fats, vitamins, minerals అన్నీ ఒకే చోట లభించే ఈ సూపర్ ఫుడ్ వల్ల కలిగే ప్రయోజనాలు మనకి తెలిస్తే మన డైట్లో వీటిని తప్పనిసరిగా చేర్చుకోవాలి అనిపిస్తుంది. ఒకటి, జాయింట్ నొప్పులు. భంగ గింజలు తినడం వలన ఇన్ఫ్లమేషన్ తగ్గించి జాయింట్ నొప్పులకు రిలీఫ్ అనేది ఇస్తుంది. ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు హెంప్ సీడ్స్ను స్మూతీస్ లేదా ఉడికించిన దాల్లో కలుపుకొని తినాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్ లేదా మధ్యాహ్న భోజనం ముందు తింటే ఎక్కువ ప్రభావం ఉంటుంది. రెండు, మెదడు ఆరోగ్యం, మెమరీ మరియు focus. Omega three and omega six సరైన నిష్పత్తి వల్ల మెమరీ, ఫోకస్, మూడ్ బెటర్ అవుతాయి. రా హెంప్ సీడ్స్ను వాల్నట్స్, బాదం, కాజుతో కలిపి తినాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత లేదా చదువుకునేటప్పుడు లేదా వర్క్ చేసుకునే ముందు తింటే మైండ్ యాక్టివ్గా ఉంటుంది. మూడు, బ్లడ్ ప్రెషర్ కంట్రోలు.
ఉంది.
భంగ గింజలు తినడం వల్ల నిట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ పెరిగి రక్తనాళాలు రిలాక్స్ అవుతాయి. వెచ్చని నీటిలో నానబెట్టిన హెంప్ సీడ్స్ను ఒక స్పూన్ తినాలి. ఉదయం ఖాళీ కడుపు లేదా డిన్నర్ తర్వాత ఒక గంటకు ముందు తీసుకుంటే మనకి బ్లడ్ ప్రెషర్ అనేది కంట్రోల్ అవుతుంది. నాలుగు, బోన్ హెల్త్. ఎముకలు బలంగా ఉండటానికి ఇందులో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండటంతో పాటు ఎముకలు బలపడతాయి. హెంప్ సీడ్స్ పౌడర్ను రాగి జావ, ఓట్స్, పాలలో కలిపి తినాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్లో తీసుకోవటం వలన ఎముకలు బలంగా తయారవుతాయి. ఐదు, స్ట్రెస్ తగ్గించడం మరియు మంచి నిద్ర ఇవ్వటం. మెగ్నీషియం ప్లస్ బి విటమిన్స్ నాడీ వ్యవస్థను కామ్ చేసి నిద్రకు సహాయం చేస్తాయి. ఒక స్పూన్ హెంప్ సీడ్స్ను గోరువెచ్చని పాలలో కలిపి తాగాలి. రాత్రి పడుకునే ముందు ముప్పై నిమిషాల ముందు తీసుకుంటే స్ట్రెస్ తగ్గించి మంచి నిద్రను ఇస్తాయి. ఆరు, చర్మ సమస్యలు తగ్గించడం. ఎగ్జీమా, సోరియాసిస్ వంటి స్కిన్ ఇన్ఫెక్షన్ తగ్గించడంలో సహాయం చేస్తుంది. రా హెంప్ సీడ్స్ను సలాడ్ లేదా కూర మీద చల్లుకొని తినడం వలన ఇది మనకి చర్మ సమస్యలను తగ్గిస్తుంది. మధ్యాహ్నం భోజనంలో చేర్చుకోవడం అనేది చాలా మంచిది. రోజుకి ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు అంటే పదిహేను నుంచి ముప్పై గ్రాములు మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ మోతాదులో తింటే లూజ్ మోషన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మొత్తం చెప్పుకోవాలి అంటే హెంప్ సీడ్స్ను ఉదయం ఎనర్జీ మరియు హార్ట్ మరియు బోన్ హెల్త్ కోసం తినడం మంచిది. మధ్యాహ్నం స్కిన్, జీర్ణ కోసం తినడం మంచిది. రాత్రి హార్మోన్ మరియు నిద్ర కోసం తీసుకోవడం అనేది చాలా మంచిది. ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ సలహాతో మాత్రమే యూజ్ చేయండి. ఇది కేవలం అందరికీ అవగాహన కోసం మాత్రమే. ఇలాంటి మరెన్నో సహజ ఆరోగ్య ప్రయోజనాల కోసం Arogya Phalam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చే వీడియోలో మరొక కొత్త గింజ గురించి తెలుసుకుందాం.